నాతో పాటు కూర్చున్న పెద్దలందరికీ నమస్కారం. మీరందరూ మా భారతీయ జనతా పార్టీలో చేరదామని వచ్చిన స్టూడెంట్స్కి, మహిళలకి మీ అందరికీ నా వందనాలు. ఇక్కడ మనం అందరం ఎందుకు కూర్చున్నాము కలిసి అంటే, మన మోడీ గారి గురించి జస్ట్ ఒక ఐదు నిమిషాలు చెప్తాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది మీ అందరికీ తెలిసే ఉంటుంది మన భారతదేశం ఎంత ముందుకెళ్తుందో. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రపంచ దేశాలన్నిట్లోనూ మన భారతదేశం ఐదో స్థానంలో ఉంది. ఏ స్థానంలో ఉంది? ఐదో స్థానం. ఇంత మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ కాకముందు మనం పదకొండో స్థానంలో ఉన్నాం. జస్ట్ ఒక తొమ్మిది ఏళ్లలో ఆయన ఐదో స్థానానికి తెచ్చారు. నిన్న కాక మొన్న పేపర్లో వచ్చింది, మనం ఐదో స్థానంలో ఉన్నందుకే ఆనందపడుతున్నాము, కానీ ఇంకొక జస్ట్ వన్ ఇయర్లో ఫోర్త్ స్థానంలో ఉన్న జపాన్ కింద పడిపోతుంది, థర్డ్ స్థానంలో ఉన్న జర్మనీ కింద పడిపోతుంది, ఇండియా థర్డ్ స్టేజ్కి వెళ్తుంది అని అది నిన్నగాక మొన్న వచ్చింది పేపర్లో. ఆయన మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడమే కాకుండా ధర్మాన్ని నాలుగు పాదాల మీద నడిపిస్తున్నాడు. అందుకనే మనకు ఆ రామ మందిరం వచ్చింది, అవునా కదా? అయితే ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఇక్కడ ఏంటంటే, మోడీ గారు ఎప్పుడూ ఒక మహిళ ప్రతి స్పీచ్ ఆయన ఒక వేల కొద్ది స్పీచ్లు ఇచ్చారు. అందులో రెండు అంశాలు మాట్లాడతారు ఆయన. ఒక అంశం మహిళల గురించి, ఇంకొక అంశం యూత్ గురించి. ఈ ఇద్దరిని మాత్రం ఆయన వదిలిపెట్టేదే లేదు. ఆయన ఏమనుకుంటాడంటే, మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లేటప్పుడు డ్రైవింగ్ సీట్లో యూత్ ఉండాలి అని. ఎక్కడ ఉండాలి? డ్రైవింగ్ సీట్లో మీరు ఉండాలి. అదే విధంగా మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే డ్రైవింగ్ సీట్లో మహిళలు కూడా ఉండాలని ఆయన ఆయన సదుద్దేశంతో చాలా ప్రోగ్రామ్స్ ప్లాన్ చేశారు. మీకు ఒక రెండు ప్రోగ్రామ్స్ సింపుల్గా చెప్తాను.
ఇప్పుడు మీరు అసలు పేపర్లు చదువుతున్నారో లేదో, ఒక లక్షల మంది యువతకి ఇజ్రాయెల్లో జాబ్స్ వస్తున్నాయి. ఎక్కడ వస్తున్నాయి? ఇంతకు ముందు అసలు దాని గురించి ఐడియానే లేదు ఎవరికి. మీరు యువత అంటే మామూలుగా స్మార్ట్ ఫోన్స్ చూడడము, సినిమాలు చూడడము, టైం వేస్ట్ చేయడము అవన్నీ చేయకుండా మీరు చక్కగా చదువుకున్నారంటే మీకు విదేశాల్లో చాలా ఈజీగా ఇప్పుడు ఆపర్చునిటీలు ఆయన క్రియేట్ చేస్తున్నారు. మీకు మీకు పూర్వం ఎట్లా ఉండేదంటే, ఆరుగురు ఇండియన్ అబ్బాయిలు ఉద్యోగం చేస్తే ఒక చైనీస్ అతను చేసేవాడంట. అర్థమైందా? మీ ఆరుగురు పని చేస్తే, ఒక్క ఆరుగురు పని చేసే పని ఒక్క చైనీస్ అబ్బాయి చేసేవాడు.
మీరు నలుగురు కలిసి చేసిన పని ఒక్క కొరియన్ చేసేవాడు, అంత పవర్ఫుల్గా పనిచేస్తారు వాళ్ళు అక్కడ. అప్పుడు మన ప్రధాని ఏమనుకున్నారంటే, వాళ్ళే ఎందుకు చేయాలి, మా పిల్లల్ని కూడా నేను అలా తయారు చేస్తాను అని ఇప్పుడు లక్షల మందికి లక్షల మందికి ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు ఆయన. ఐటీఐ అంటే తెలుసా మీకు? ఐటీఐ ఇన్స్టిట్యూట్స్ తెలుసు కదా మీకు? ఐదు ఐదు వేలు కొత్తగా పెట్టించారు. అండ్ ఇంటర్న్షిప్ అని మీరు చూడండి, ఇంటర్న్షిప్ పోర్టల్ అని ఉంటుంది. అందులో రెండు కోట్ల మంది రిజిస్టర్ చేసుకున్నారు. రెండు కోట్ల మంది రిజిస్టర్ చేసుకున్నారు. అంటే నేను ఇంటర్న్షిప్ చేస్తాను, ఎవరి దగ్గర వెళ్ళి పని చేస్తాను, అప్రెంటిషిప్ అని. అంత బాగా ముందుకు వెళ్ళిపోతుంది మన దేశము. మీరు ఎంత ఫాస్ట్గా చదువుకుని ఎంత దీర్ఘంగా మన దేశం గురించి ఆలోచిస్తే మీరు అంత పైకి వస్తారు. సో మోడీ గారి ప్రభుత్వం అది. మీ మహిళల గురించి చెప్పేది అసలు చాలానే చేశారు ఆయన. టాయిలెట్స్ మాత్రమే మీకు తెలుసు. ఒక్క విషయం చెప్తాను, పేదలకి ఇల్లు కట్టించాడు. మన తెలంగాణలో జరగలేదు, ఇంకెక్కడా జరగలేదు. కానీ మేము భారతీయ జనతా పార్టీ ఉన్న ప్రతి స్టేట్లో ఆయన ఇల్లు కట్టించారు. నాలుగు కోట్ల ఇల్లు కట్టించారు. ఎవరికి? పేదలకి. కట్టించడమే కాకుండా ఆ ఇళ్ళ పేర్లు ఎవరి మీద రిజిస్టర్ చేశారు? ఆ మహిళల పేర్ల మీద రిజిస్టర్ చేశారు. అంటే ఒక పేదలకి ఇల్లు కట్టి ఇవ్వడం కాదు, ఆ మహిళ ఇంటి ఆ ఓనర్ ఆవిడ ఆవిడ పేరు మీద రిజిస్టర్ అయితే దేశంలో ఏం జరిగింది? భర్తలు బాధ బాధ పెట్టడం మానేశారు. నీకు డబ్బు లేదు, నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపో, నువ్వు పో, నా ఇంట్లోకి వెళ్ళిపో అంటారు కదా. అవేం జరగలే, జరగదు కూడా. ఎందుకు అంటే ఆమె ఇది నా ఇల్లు నువ్వు అనేసి ఆమె ఆమె కూడా అనొచ్చు ఆ మాట. సో అలాగని ఇప్పుడు కోపం, దెబ్బలు కొట్టడము, తరిమేయడము అన్నీ తగ్గిపోయాయి. అది ఎక్కడ జరిగింది? భారతదేశం, అది భారతీయ జనతా పార్టీ ఉన్న గవర్నమెంట్ ఉన్న స్టేట్స్లోనే జరిగింది. తెలంగాణలో జరగలేదు. ఎందుకంటే మీకు మా ప్రభుత్వం రాలేదు కనుక. మా ప్రభుత్వం వచ్చిందంటే ఇక్కడ ఆడవాళ్ళకి చాలా పవర్ పెంచుతారు ఆయన. ఉద్యోగము అన్ని విషయాలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పడానికి యాక్చువల్లీ అంత సమయం లేదు, మీరు కూడా బిజీగా ఉద్యోగాలు చేస్తారని విన్నా నేను. సో కడుపులో ఉన్నప్పటి నుంచి, ఒక మహిళ కడుపుతో ఉన్నప్పటి నుంచి ఆమె చనిపోయేదాకా పెద్ద పెద్ద స్కీమ్స్ తయారు చేశారు మోడీ గారు. ఎవ్వరు ఇంతవరకు జరగని ఒక పెద్ద విషయం జరిగింది మన దేశంలో. ఏం జరిగిందంటే, ఇంతకుముందు తొమ్మిది వందల నలభై ఆడవాళ్ళు ఉంటే దానికి వెయ్యి మగవాళ్ళు ఉండేవారు. ఎందుకు?
భ్రూణ హత్యలు, పిల్ల ఆడపిల్లని తెలియగానే ఆమెను హత్య చేసి పడేస్తూ ఉండేవారు. మోడీ గారు వచ్చి అలా వద్దు, ఆవిడ మహాలక్ష్మి, ఆడపిల్ల ఎవరు మహాలక్ష్మి అని చెప్పి ఆయన జాగ్రత్తగా ప్రెగ్నెన్సీని కాపాడుకొని పిల్లల్ని కనమంటే ఇప్పుడు మన దేశంలో ఎలా ఉన్నారు, వెయ్యి ముప్పై ఆరు మంది ఆడవాళ్ళు ఉంటే వెయ్యి మంది అబ్బాయిలు ఉన్నారు. అంత పెంచారు ఆయన, అంత నంబర్ పెరిగిపోయింది. సో మహిళలకి ఆయన ఎంత చేస్తున్నారు, చదువులో, విద్యలో, ఉద్యోగాల్లో, ట్రైనింగ్లో, లోన్స్. నిన్నే నేను స్టాండప్ ఇండియా అనే దగ్గర మాట్లాడాను. స్టాండప్ ఇండియా ఎవరిది? దళితులకి ఇచ్చే లోన్ అది. అది పెట్టుకుని వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, పెద్ద పెద్ద స్టార్టప్లు చేస్తున్నారు. సో చాలా జరుగుతున్నాయి ఇక్కడ, ఇటు యూత్కి జరుగుతుంది, అటు ఆడవాళ్ళకి జరుగుతున్నాయి. కనుక ఇప్పుడు మీ అందరూ మా భారతీయ జనతా పార్టీలో చేరారు అంటే మాతోనే ఉండి మాతోనే ప్రయాణం చేయాలని నేను విన్నపించుకుంటున్నాను. సో ఇక మొదలు పెడదామా joining? Thank you, thank you very much for joining.